ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నాలుగు ఐదు తేదీల్లో ఒక స్త్రీ మీ జీవితంలోకి రావడం వల్ల మీకు రాజయోగం పట్టబోతుంది. ఈ సమయంలో గ్రహాలన్నీ అనుకూలంగా ఉండటం వల్ల మీ తలరాత అనేది మారబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వృశ్చిక రాశి వారికి మాత్రం సెప్టెంబర్ నాలుగు ఐదు తేదీల్లో ఒక స్త్రీ మీ జీవితంలోకి రావడం వల్ల మీకైతే రాజయోగం పట్టబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా హండ్రెడ్ పర్సెంట్ జరగబోయేది ఇదే. మీ జీవితంలో ఈ సమయంలో గొప్ప అదృష్టం అనేది మీకు కలిసి రాబోతుంది. గ్రహాలన్నీ అనుకూలంగా ఉండటం వల్ల మంచి ఫలితాలు మీరు పొందబోతున్నారు. ఏ రంగంలో ఉన్న వారికైనా మంచి లాభాలు, మంచి ఫలితాలు పొందుతారు. గ్రహ గోచారం అయితే మీకు చాలా అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీ జీవితంలో మీరు ఊహించని లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, నష్టాలు, బాధలు తొలగిపోయి అదృష్టం మీకు కలిసి రాబోతుంది. మీకు ఊహించని విధంగా రాజయోగం పట్టబోతుంది. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరు ఒక ప్రత్యేకమైన రూపాన్ని అయితే కలిగి ఉంటారు. వీరిలో ఏదో తెలియని శక్తి ఉంటుంది. అంటే ఎదుటి వారిని ఆకర్షించే విధంగా చాలా చక్కగా ఉంటారు. చక్కటి మాట తీరు అనేది ఉంటుంది. వీరు సవాళ్లను ఎదుర్కొనే ధీరత్వాన్ని అయితే కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు అందమైన మనస్సును కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరితో ప్రేమగా మాట్లాడతారు. చాలా చాలా నిజాయితీ పరులు. ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడుతారు. దానివల్ల అయితే వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది అయితే వీరి నుండి అయితే దూరం అయిపోతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి అయితే చిన్నప్పటి నుంచే కష్టాలు, బాధలు అయితే ఎక్కువగా ఉంటాయి. చిన్నప్పటి నుంచే వీరు పేదరికంతో పెరుగుతారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు కార్యదీక్షత, కార్యదక్షతను కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. వీరు సవాళ్లను ఎదుర్కొనే ధీరత్వాన్ని అయితే కలిగి ఉంటారు. వీరిలో చక్కటి మాట తీరు ఉంటుంది. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరు అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. అలాగే వీరికి కోపం కూడా అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరికి కుటుంబం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధను వీరు చూపిస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి స్నేహితులు కూడా ఎక్కువగా ఉంటారు. వీరికి స్వంచలమైన మనస్తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. దేనికి కూడా వీరు కాంప్రమైజ్ అనేది కారు. ఏదైనా సరే చేసి చూపిస్తాం, సాధించి చూపిస్తాం అన్నట్టు పట్టుదల అయితే వీరికి అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా వీరు చాలా ఆలోచిస్తే తెలివితో చేస్తారని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే తొందరపడి నిర్ణయాలు అస్సలు తీసుకోరు అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో అయితే ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు అయితే తట్టుకుంటారు. వీరి జీవితంలో చాలా ఇబ్బందులను అయితే వీరు ఎదుర్కొంటూ ఉంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారని చెప్పుకోవచ్చు. ఏ సమస్య వచ్చిన వారికి వీరైతే తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని అధికంగా మోసం చేస్తారు. అలాగే కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వీరికి సహాయం అనేది ఎవరు చేయరు. అయినా ఈ రాశి వారు పైకి చూడటానికి ప్రశాంతంగా కనిపిస్తారు. లోపల అయితే ఎన్నో బాధలు వీరికి ఉంటుంది. పైకి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల అయితే వీరికి అనేక రకాల సమస్యలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు పట్టుదలతో విజయాలను అయితే సాధిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు అయితే దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. అలాగే వీరికి దైవం యొక్క తోడు అనేది ఉంటుంది. వీరికి తమ యొక్క భార్య అన్న, తమ యొక్క పిల్లలు అన్న, తమ యొక్క కుటుంబ సభ్యులు అన్న వీరికి చాలా ఇష్టం. వారినైతే చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. దానికోసం వీరు ఎంత త్యాగాన్నైనా వారి కోసం వీరు చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని అయితే ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం సెప్టెంబర్ నాలుగు ఐదు తేదీల్లో అయితే ఒక స్త్రీ మీ జీవితంలోకి రాబోతుంది. వారి వల్ల అయితే మీకు రాజయోగం అనేది పట్టబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో మీరు ఈ సమయంలో అయితే విజయాలు పొందుతారు. ఎందుకంటే ఈ సమయంలో గ్రహాలన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి. మీరు చేసే ప్రయత్నాలు అన్నీ ఫలిస్తాయి. మీకు ఉన్న సమస్యలు, బాధలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. మా తలరాత మారదు అనుకున్న వారికి కూడా ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. అలాగే మీరు ప్రయత్నాలు కొనసాగించండి, ఫలితం ఖచ్చితంగా పొందే అవకాశాలు ఉన్నాయి.
అలాగే ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి, స్థిరత్వం వస్తుంది. అలాగే మీరు ఎఫెక్ట్ పెట్టండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఆస్తిలో ఏవైనా వివాదాలు ఉంటే, మీ యొక్క పూర్వీకుల ఆస్తి విషయాల్లో మీకు ఏదైనా వివాదాలు ఉంటే ఈ సమయంలో అటువంటి వివాదాలు కూడా తీరిపోతాయి. ఎప్పటి నుంచో మీరు ఒక ప్రయత్నం చేస్తున్నారు, విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అలాగే ఆ ప్రయత్నాలు ఈ సమయంలో మీకు ఫలిస్తాయి. మీకు ఈ సమయం అయితే అనుకూలమైన సమయం. అలాగే మీకు వీసా కూడా లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ ప్రయత్నాలు కొనసాగించండి. అలాగే వ్యాపారంలో ఉన్నవారికి మంచి వృద్ధి చెంది మంచి లాభాలు ఈ సమయంలో రాబోతున్నాయి. వ్యాపారణ విస్తీర్ణ జరుగుతుంది. అలాగే వ్యాపారంలో మీరు ఎన్నడూ చూడని లాభాలను చూస్తారు. అలాగే ఈ సమయంలో మీరు డబ్బు ఎవరికైనా ఇస్తే అవి తిరిగి వస్తాయి. అప్పు ఎవరికైనా మీరు ఇస్తే మొండి బాకీలో సైతం ఈ సమయంలో మీకు తిరిగి వస్తాయని చెప్పుకోవచ్చు. అలాగే దాంపత్య జీవితంలో మీకు ఏవైనా సమస్యలు ఉంటే అలాగే తొలగిపోతాయి. జీవిత భాగస్వామి యొక్క తరపున ఆస్తి కూడా మీకు కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో అయితే వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నాలుగు ఐదు తేదీల్లో అయితే ఒక స్త్రీ మీ జీవితంలోకి రావడం వల్ల మీ యొక్క తలరాత అనేది మారబోతుంది. మీకు ఈ సమయంలో అదృష్టం అనేది కలిసి రాబోతుంది అని చెప్పుకోవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. అలాగే ఈ సమయంలో ఒక స్త్రీ మాత్రం మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. అంటే ఇష్టం అంటే అదే విధంగా ఇష్టం కాదు, ఒక స్త్రీ మిమ్మల్ని అమితంగా అభిమానిస్తుంది. ఆమె మీకు సహాయాన్ని కూడా చేస్తుంది. ఆమె వల్ల మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఆమె మీకు మంచి మంచి సలహాలను సూచనలను ఇస్తుంది. అటువంటి వ్యక్తులు మీకు మంచి గైడెన్స్ని కూడా ఇవ్వబోతున్నారు. ఆమె మిమ్మల్ని అమితంగా ప్రేమిస్తుంది. ప్రేమ అంటే ప్రేమ కాదు, ప్రేమతో కూడిన అభిమానం అని అనుకోవచ్చు. అటువంటి వ్యక్తులు వదులుకోవద్దు. అటువంటి వ్యక్తులు మీకు మీ జీవితానికి సంబంధించి మంచి ఎదుగుదల వారి వల్ల కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా మీకు మంచి మంచి సూచనలను కూడా ఇస్తారు. అటువంటి వ్యక్తులు మీరు అస్సలు వదులుకోకండి. వారు అన్ని విధాలుగా మీకు సహాయం అనేది చేస్తారు. జీవితంలో వారి వల్ల మీరైతే ఎన్నో విజయాలను చూస్తారని చెప్పుకోవచ్చు. వారి వల్ల అయితే మీకు మంచి అదృష్టం కలిసి వస్తుంది. అటువంటి వ్యక్తులు ఇచ్చే సూచనలు సలహాలు పాటించడం వల్ల మీ జీవితంలో ఎంతో ఎదుగుదల కూడా లభిస్తుంది. వారి వల్ల వ్యాపారంలో కూడా మంచి మంచి విషయాలు తెలుసుకొని వ్యాపారం వృద్ధి జరిగి మంచి లాభాలు కూడా మీరు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అటువంటి వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో మీరు వదులుకోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.